చట్టాలపై అవగాహన ఎంతో ముఖ్యం. చట్టాన్ని వాడుకోవడం ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడే సమస్యలకు పరిష్కారాలు సులువుగా లభిస్తాయని అంటారు భూచట్ట నిపుణులు. ఇలాంటి అవగాహన కొరవడి ఎంతో మంది రైతులు, భూములేని పేదలు అసైన్మెంట్ భూముల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి.
hmtv నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఎప్పటిలాగే ఈ వారం కూడా భూములకు సంబంధించి మరిన్ని అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి వారం కూడా మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో భాగంగా భూములకు సంబంధించిన ఎన్నో అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ వారం మనం చర్చించుకోబోయే అంశం, చాలామందికి ఈ సమస్య ఉంటుంది. చాలా ఎక్కువ సమస్యలు మాకు రాస్తున్నప్పుడు కూడా దీనికి సంబంధించే రాస్తున్నారు. అదేంటంటే అసైన్మెంట్ భూముల సమస్యలు. వాటినే లావణి పట్టాలని, డిఫామ్ పట్టాలని, డీకేటీ పట్టాలని, డి పట్టాలని, ఇట్లా రకరకాల పేర్లతో ఉంటుంది. మొత్తానికి ఏ పట్టా అయితేనే ఇవన్నీ కూడా భూమి లేని పేదలకు ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు. వాటినే మనం ఈ రకరకాల పేర్లతో పిలుస్తాం. రకరకాల ప్రాంతాల్లో రకరకాల పేర్లు. తెలంగాణ అయితే లావణి పట్టా లేదా డిఫామ్ పట్టా అంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయినట్లయితే డీకేటీ పట్టా లేదా డిఫామ్ పట్టా అంటాం. మొత్తానికి ఇది అసైన్మెంట్ పట్టా. దీనికి సంబంధించి ఎన్నో చిక్కులు, ఎన్నో గందరగోళాలు, ఎంతోమంది సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. గత 50-60 ఏండ్లుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంచినంత ఎక్కువ ప్రభుత్వ భూమి ఇంకే రాష్ట్రంలోనూ పంచలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంది ప్రభుత్వ భూమి పంపిణీ కార్యక్రమంలో. ఈ దేశంలో పంచిన ప్రభుత్వ భూమిలో దాదాపుగా 28% ప్రభుత్వ భూమి కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే పంపిణీ జరిగింది. దాదాపు 60 లక్షల ఎకరాల భూమిని ఇప్పటి వరకు పంచినట్టుగా అధికారిక లెక్కలు చెప్తున్నాయి. ఈ 60 లక్షల ఎకరాలకు సంబంధించి గుంట గుంటకు, సెంటు సెంటుకు ఒక చిక్కులాగా ఇప్పుడు సమస్య మారిపోయింది. ఈ అసైన్మెంట్ భూములు అమ్ముకోవటాలు, కొనుగోలుకు సంబంధించి కొన్న తర్వాత ఇది అసైన్మెంట్ భూమి అని ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు చాలామంది రైతాంగం మనకు కనపడుతూ ఉంటారు. ఈ రోజున మనం దీనికి సంబంధించిన 3-4 కీలక అంశాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి, ఏ భూములని అసైన్మెంట్ భూములు అంటారు, ఇవి ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు, ఇది మొదటిది. రెండోది, అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలుకు సంబంధించిన ఒక చట్టం ఉంది. ఆ చట్టం పిఓటి చట్టం లేదా 9/77 చట్టం అంటాం. దాన్నే అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం అనే పేరు. తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది ఈ చట్టం, ఉమ్మడి రాష్ట్రంలో చేసిన చట్టం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైతే బిఎస్ఓ బోర్డు స్టాండింగ్ ఆర్డర్ ప్రకారము 1950 ప్రాంతంలో వచ్చిన ఒక 2 జీవోల ప్రకారము భూములని భూమి లేని పేదలకి అసైన్మెంట్ చేయటం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే లావణి రూల్స్ వచ్చాయి. ఈ లావణి నియమాల ప్రకారము అదేవిధంగా ఆ 50, 56 ప్రాంతంలో వచ్చిన జీవోలు ఏవైతే ఉన్నాయో ఒక 2 జీవోలు ఉంటాయి. ఈ జీవోల ప్రకారం తెలంగాణలో భూముల అసైన్మెంట్ జరుగుతుంది. తెలంగాణలో కూడా ఈ భూములని భూమి లేని నిరుపేదలకే ఇస్తారు. అంటే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా భూమి లేని నిరుపేదలకు మాత్రమే ప్రభుత్వము ఇంటి స్థలాల కోసం కానీ వ్యవసాయం కోసం కానీ భూముల కేటాయింపు చేస్తుంది. మరి భూమి లేని నిరుపేదలు ఎవరు? రెండు, ఆ పదంలోనే రెండు ఉన్నాయి. భూమి లేకుండా ఉండాలి, నిరుపేదలు అయి ఉండాలి. నిరుపేదలు అంటే మనకు కొంచెం అర్థం తెలుసు. BPL line అంటారు, బిలో పవర్టీ లైన్ అంటారు. ప్రభుత్వం నిర్దేశించిన ఏదైతే ఆర్థిక లిమిట్ ఉంటుందో అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళు. అది ఇప్పుడు దాదాపు 24,000 ఉంది. సంవత్సర ఆదాయం 24,000 రూపాయల లోపు ఉండాలి, వాళ్ళు నిరుపేదలు. మరి భూమి లేకపోవటం అంటే అసలు సెంటు భూమి లేకుండా కానీ, లేదా భూమి ఉన్నా కొద్దో గొప్ప 5 ఎకరాల డ్రై ల్యాండ్ కంటే తక్కువ, 2.5 ఎకరాల వెట్ ల్యాండ్ కంటే తక్కువ, తరి మెట్ట భూమి అంటాము. డ్రై ల్యాండ్ అయితే 5 కంటే తక్కువ ఉండాలి, వెట్ అయితే 2.5 కంటే తక్కువ ఉండాలి. 2.5 ఎకరాలు తక్కువ కనుకుంటే వాళ్ళని కూడా భూమి లేని పేదలే అంటారు. 5 ఎకరాలకు మించి ఉంటేనే వాళ్ళు భూమి కలిగిన వాళ్ళ కింద లెక్క. ఈ భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యవసాయ ఆధారితంగా లేదా వ్యవసాయ కూలీలుగా, గ్రామంలో రైతాంగ కూలీలుగా బతుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది.
పీఓటీ చట్ట ప్రకారం అసెండ్ భూములను అమ్మడం నిషేధం. కానీ 6 రకాల భూములను అమ్ముకునే వెసులుబాటు ఈ చట్టంలో ఉంది. ఎలాంటి రకాల భూములకు ఈ అవకాశం ఉంటుంది? పేదవాళ్లకు మాత్రమే కాకుండా అసెండ్ భూములు ఎవరికైనా ఇచ్చే అవకాశాలున్నాయా? ఇప్పుడు చూద్దాం.
ఇక 1989 తర్వాత అయితే ఇస్తున్న అసైన్మెంట్ పట్టాలన్నీ కూడా కుటుంబంలో ఉన్న మహిళల పేరు మీదనే ఇస్తారు. మగవారి పేరు మీద అసైన్మెంట్ పట్టాలు ఇవ్వరు. ఒక కుటుంబంలో ఇంకా మహిళలు లేకపోతే అప్పుడు మాత్రమే మగవారి పేరు మీద పట్టాలు ఇవ్వాలి అనేది అప్పట్లో గౌరవ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో వచ్చిన ఒక సర్క్యులర్ మేరకు అప్పటి నుంచి ఇలా పట్టాలన్నీ కూడా మహిళల పేరు మీద ఇవ్వటం జరుగుతుంది. ఇది భూముల్ని కేటాయించే విధానం. ఇట్లా ఇప్పటి వరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 60 లక్షల ఎకరాల భూములు ఇవ్వటం జరిగింది. ఈ భూమి ఇచ్చిన తర్వాత అది పేదల చేతిలో ఉండట్లేదు. వాళ్ళు దాన్ని అమ్ముకోవటమో, ఇంకెవరో దాన్ని బలవంతంగా తీసుకోవటమో, తక్కువ డబ్బులు ఇచ్చేసి ఆ భూముల్ని వాళ్ళ చేతిలోకి తీసేసుకోవటము, కౌలుకు ఈ అసైన్మెంట్ భూముల్ని పెద్ద రైతులు తీసుకోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఎవరి కోసమైతే భూమి ఇచ్చారో వాళ్ళ చేతిలో ఆ భూమి ఉండట్లేదు. వాళ్ళ చేతిలో భూమి ఉంటే ఆ భూమి సాగు చేసుకొని పేదరికం నుంచి బయటకు వస్తారనేది లక్ష్యం. కానీ వాళ్ళకి ఇచ్చిన భూమి వాళ్ళ చేతిలోనే లేకపోతే నష్టం జరుగుతుంది, కష్టమవుతుంది అనే ఉద్దేశంతో 1977లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కొత్త చట్టానికి రూపకల్పన చేశారు. ఆ చట్టాన్నే ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977, పిఓటి చట్టం అంటే ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ అని ఉంది కాబట్టి దానికి షార్ట్ ఫామ్ కింద పిఓటి చట్టం అని, 1977లో వచ్చిన 9వ చట్టం కాబట్టి 9/77 చట్టం అని ఈ చట్టాన్ని పిలుస్తారు. ఈ చట్టం ఏమంటుందంటే ఎవరైనా సరే అసైన్మెంట్ భూమి పొందిన తర్వాత వారు వారి కుటుంబం తరతరాలుగా ఆ భూమిని అనుభవించాల్సిందే కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ భూమిని అన్యాక్రాంతం చేయటానికి వీల్లేదు. అన్యాక్రాంతం అంటే అమ్మటం కానీ, దానం ఇవ్వటం కానీ, వీలునామాదారు ఇవ్వటం కానీ, లేకపోతే ఆ భూమిని ఇతరత్ర ఇంకే విధంగానైనా ఇతరులకు ఆ భూమిని ఇవ్వటానికి వీలు లేదు, ట్రాన్స్ఫర్ చేయటానికి వీలు లేదు అనేది ఈ పిఓటి చట్టం. చట్టాన్ని ఉల్లంఘించి భూములు కొనుగోలు చేసిన అసైన్మెంట్ భూములు ఒక్కసారి ఆ ఉత్తర్వులు వచ్చి ఇది పిఓటి చట్టాన్ని ఉల్లంఘించి ఉన్నారు, ఈ భూమిని పేదలకు తిరిగి ఇవ్వాలి అని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఆ భూమిలో కొనసాగిన పిఓటి చట్ట ప్రకారం నేరం అవుతుంది. వారి మీద కేసులు పెట్టి 6 నెలల వరకు జైలుకు పంపించేదానికి శిక్ష వేయడానికి కూడా ఈ పిఓటి చట్టంలో నియమాలు ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే పిఓటి చట్టం అసైన్మెంట్ భూముల్ని అమ్మొద్దంటుంది, అమ్మితే చెల్లదంటుంది. ఒకవేళ అమ్మినా తిరిగి మొదటి అసైన్కి అప్పగించాలి అనేది ఈ పిఓటి చట్టంలో ఉన్న నిబంధన.
నేలతల్లి కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. అసైన్డ్ భూముల సమస్యలు నానాటికి పెరుగుతూనే ఉన్నాయి. భూముల పట్టాలు చట్టానికి సంబంధించి ఎన్నో సమస్యలు, అపోహలు. అసలు అసైన్డ్ భూములు అని వేటినంటారు? పట్టాలు ఎవరి పేరు మీద రిజిస్టర్ చేస్తారు? పీఓటీ చట్టం అంటే ఏంటి? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
పిఓటి చట్టం ఉంది కాబట్టి ఇక అసలు అసైన్మెంట్ భూముల్ని వేరే వారికి ఎవరికి ఇవ్వడానికి వీల్లేదా, అమ్మటానికి కుదరదా, మరి కొనుక్కున్న భూముల పరిస్థితి ఏమవుతుంది అనే అనుమానాలు చాలామందికి ఉంటాయి. ఇందులో మనం రెండు విషయాలను అర్థం చేసుకుందాం. ఒకటి, ఎలాంటి సందర్భాలలో ఒకసారి అన్యాక్రాంతమైన భూమిని తిరిగి అప్పగిస్తారు. రెండు, ఎలాంటి భూములని అమ్మకాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది, ఎలాంటి అసైన్మెంట్ భూముల్ని అమ్మకాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మొదటగా మనం రెండో ప్రశ్నకి సమాధానం వెతుకుదాం. ఎటువంటి అసైన్మెంట్ భూములని కొనుగోలు చేయొచ్చు లేదా ఎలాంటి అసైన్మెంట్ భూముల్ని అమ్మటానికి అవకాశం ఉంటుంది అనే అంశాన్ని ముందుగా చూద్దాం. ఈ పిఓటి చట్టం నేను ఇంతకుముందు అన్నట్టుగా అసైన్మెంట్ భూముల్ని అన్యాక్రాంతం చేయొద్దు అని చెబుతూనే ఆ చట్టంలో ఇప్పటి వరకు 6 రకాల ఎక్సెప్షన్స్ ఉన్నాయంటే ఒక 6 రకాల అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు చేయటానికి వీలవుతుంది, అలాంటి అమ్మకాలు కొనుగోలు చెల్లుతాయి. ఇప్పుడు మనం ఆ 6 రకాల అసైన్మెంట్ భూములు ఏంటో చూద్దాం. మొట్టమొదటిది, ప్రభుత్వం భూమి ఇస్తున్నప్పుడు ఒక పట్టా కాగితం ఇస్తుంది. దాన్నే లావణి పట్టా, డిఫామ్ పట్టా, డీకేటీ పట్టా అంటారు. ఆ పట్టాలో ఎవరికి ఎంత భూమి ఇస్తున్నారు అనే వివరాలతో పాటుగా ఒక 12-13 షరతులు ఉంటాయి. ఈ షరతులకు లోబడి ఆ పట్టా ఉంటుంది.
ఆ షరతులను తప్పకుండా ఆ భూమి పొందిన కుటుంబం, ఆ వ్యక్తి పాటించాల్సిందే. ఆ షరతుల ఉల్లంఘన కనుక జరిగితే ప్రభుత్వం వెనక్కి తీసుకోవచ్చు భూమి. అందులో ఒక కీలకమైన షరతు ఏముంటుందంటే, ఇది అసైన్మెంట్ భూమి అమ్మకూడదు, అమ్మితే చెల్లదు అనే ఒక నియమం ఆ పట్టా కండిషన్లో ఉంటుంది. ఒకవేళ గనక అమ్మకూడదు అనే షరతు గనక పట్టాలో లేకపోతే అలాంటి భూముల్ని అమ్ముకోవచ్చు. అట్లా షరతులు పెట్టకుండా కూడా ఇచ్చారా అని కనుక ఒకసారి మనం పరిశీలించి చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1954 వరకు కూడా వారికి ఇచ్చిన డిఫామ్ పట్టాలో లేదా డీకేటీ పట్టాలో అమ్మకూడదు అనే షరతు లేదు. అంటే అమ్మొద్దు అనే నియమం లేకుండానే పట్టాలు ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే 1958 వరకు కూడా అమ్మకూడదు అనే నియమము లావణి పట్టాలలో లేదు. దాని అర్థం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో అయితే 1954 వరకు, తెలంగాణలో అయితే 1958 వరకు ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలు, లావణి, డిఫామ్, డీకేటీ పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీలుంది, చేయొచ్చు, చెల్లుతాయి. ఇదే మాట గౌరవ హైకోర్టు కూడా ఒక తీర్పులో చాలా స్పష్టంగా చెప్పారు. 54 కంటే ముందు ఆంధ్ర, 58 కంటే ముందు తెలంగాణలో ఇచ్చిన అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు చేసుకోవచ్చు. ఒకవేళ ఈ భూములను కనుక ఇప్పటికే నిషేధిత భూముల జాబితా లేదా నిషేధిత ఆస్తుల జాబితాలో చేర్చి ఉంటే కనుక సంబంధిత కలెక్టర్లు ఈ 54 లేదా 58 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూముల్ని ఆ జాబితా నుంచి తొలగించాలి అని ఆదేశం కూడా ఇచ్చారు. దానికి అనుకూలంగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 54 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములన్నీ కూడా నిషేధిత జాబితా నుంచి తొలగించమని కలెక్టర్లకి ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇది మొదటి ఎక్సెప్షన్. ఇక రెండవ ఎక్సెప్షన్ ఏంటంటే, 1977న ఈ పిఓటి చట్టం వచ్చేంత వరకు ఏవైతే అసైన్మెంట్ భూములు ఉంటాయో వాటిని కనుక ఎవరైనా భూమి లేని పేదవాళ్ళు కొనుగోలు చేసినట్లయితే ఈ పిఓటి చట్టం వర్తించదు, అవి పట్టా భూములుగా అవుతాయి. అంటే 1977 కంటే ముందు ఎవరికో ఒకరికి ఆ భూమి ఇచ్చి ఉండి ఆ భూమిని ఇంకొక భూమి లేని పేదవాళ్ళు కనుక 1977 ముందు కనుక కొనుగోలు చేస్తే అలాంటి భూములకి చట్టం వర్తించదు, అలాంటి అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. ఆ తర్వాత ఆ భూములు వాళ్ళు మళ్ళీ అమ్ముకోవటానికి కూడా వీలవుతుంది. ఇది రెండవ ఎక్సెప్షన్.
అసైన్డ్ భూములు అమ్మడం, కొనడం చేస్తే చట్టం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? అసలు పీఓటీ చట్టం ఉల్లంఘన జరిగితే అన్యాక్రాంతమైన భూమిని తిరిగిస్తారా? ఇటీవల కాలంలో అసైన్మెంట్ చట్టంలో జరిగిన సవరణలు ఏంటి? వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ భూముల్ని అమ్మకాలు కొనుగోలు చేయకూడదు, కానీ అసైన్మెంట్ భూములు అన్నిటినీ కూడా అవసరం కోసం షెడ్యూల్డ్ బ్యాంకులలో కానీ కోఆపరేటివ్ సొసైటీస్లో కుదవ పెట్టడానికి చట్టం అవకాశం కల్పిస్తుంది. అంటే ఒక వ్యక్తికి ఒక 2 ఎకరాలు ప్రభుత్వం అసైన్మెంట్ చేస్తే పంటలు వేసుకోవడానికో ఇతరత్ర లోన్ల కోసం ఆ భూమిని బ్యాంకులో కుదవ పెట్టవచ్చు, కుదవ పెట్టి తనఖా పెట్టి అప్పు చేసుకోవచ్చు.
తనఖా పెట్టి అప్పు చేసుకున్న తర్వాత అప్పు గనక చెల్లించకపోతే ఆ భూమిని వేలం వేసే అధికారం బ్యాంకులకు ఉంటుంది. అట్లా గనక బ్యాంకులు ఆ భూమిని వేలం వేస్తే ఆ అసైన్మెంట్ భూమిని ఎవరన్నా కొనుగోలు చేస్తే వేలంలో, అప్పుడు ఆ భూములు పట్టా భూములుగా మారుతాయి. ఈ పిఓటి చట్టం అలా ఆక్షన్లో వేలంలో కొనుగోలు చేసిన భూములకి వర్తించదు. ఇది మూడవ ఎక్సెప్షన్. ఇక నాలుగవది ఏంటంటే, ఇప్పుడు దాకా మనం మాట్లాడుకునే కూడా ఉచితంగా ప్రభుత్వం పేదలకు ఇచ్చే భూములు. కొన్ని సందర్భాలలో ఉచితంగా కాకుండా ఎంతో కొంత రుసుము తీసుకొని కొంత ఫీజు లేదా కొంత వాల్యూ కట్టించుకొని భూముల్ని అసైన్ చేస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఇచ్చే పట్టా జీ ఫామ్ పట్టా అంటారు. ఇంతకుముందు మనం ఉచితంగా ఇచ్చే పట్టానేమో డి ఫామ్, ఫారం డిలో ఉంటుంది. ఏబిసిడిలో డి ఫామ్లో ఇచ్చేదేమో ఉచితంగా ఇచ్చే పట్టాలు. మార్కెట్ వాల్యూ కట్టించుకోనో ఒక నామినల్ వాల్యూ కట్టించుకోనో ఎంతో కొంత డబ్బు వసూలు చేసి కూడా అసైన్మెంట్ చేస్తుంది ప్రభుత్వం. అట్లా చేసినప్పుడు ఇచ్చే పట్టాలని జీ ఫామ్ అంటారు. జీ ఫామ్, ఫామ్ జీ. ఈ పట్టా కనుక ఎవరికైతే ఉంటుందో ఆ భూములకి పిఓటి చట్టం వర్తించదు. మార్కెట్ వాల్యూలో కొనుక్కున్నట్లయితే ఈ భూముల్ని అమ్మకాలు కొనుగోలు చేయొచ్చు. ఇది నాలుగవ ఎక్సెప్షన్. ఇక ఐదవ ఎక్సెప్షన్ ఏంటంటే, భూమి లేని పేదవాళ్ళకు మాత్రమే కాకుండా ఇతర కొన్ని స్పెషల్ కేటగిరీ వ్యక్తులకు కూడా ప్రభుత్వం అసైన్మెంట్ చేస్తుంది. ఎవరు వాళ్ళు? రాజకీయ బాధితులకి, పొలిటికల్ సఫరర్స్ అంటారు, ఫ్రీడమ్ ఫైటర్స్, స్వాతంత్ర సమరయోధులకి, ఎక్స్ సర్వీస్ మెన్ అంటే మాజీ సైనికులకి, ఈ మూడు కేటగిరీలో ఉన్న వాళ్ళకి 10 ఎకరాల వరకు ప్రభుత్వం అసైన్మెంట్ చేస్తుంది. ఇట్లా కనుక అసైన్ చేస్తే రాజకీయ బాధితులు లేదా పొలిటికల్ సఫరర్స్కి ఇచ్చిన భూమిని వాళ్ళు వెంటనే అమ్ముకోవటానికి చట్టం అవకాశం కల్పించింది. ఆ అసైన్మెంట్ భూమిని వాళ్ళు వెంటనే అమ్ముకోవచ్చు. అదే ఎక్స్ సర్వీస్ మెన్కి, ఫ్రీడమ్ ఫైటర్కి ఇచ్చిన భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములని వాళ్ళు 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవటానికి చట్టమే హక్కులు కల్పించింది. ఇది ఐదవది. ఇక ఆరవది చివరి ఎక్సెప్షన్ ఏంటంటే, 1977 నుంచి 2017 వరకు తెలంగాణలో, 1977 నుంచి 2007 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైనా భూమి లేని నిరుపేదలు కనుక అసైన్మెంట్ భూముల్ని కొనుగోలు చేసినట్లయితే వారిని ఆ భూమి నుంచి తొలగించొద్దు, ఆ భూమిలో వారే కొనసాగించేటట్టుగా ఉంచాలి, వారికే మరొక డీఫామ్ పట్టా జారీ చేయాలి అనేది 2007లో ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన సవరణ. అది ఇప్పటికి ఆంధ్రప్రదేశ్కి వర్తిస్తుంది. 2017లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పిఓటి చట్టాన్ని తీసుకొచ్చిన సవరణ, దాని ప్రకారము ఇప్పుడు నేను చెప్పినట్టుగా 2007 వరకు ఆంధ్రప్రదేశ్లో, 2017 వరకు తెలంగాణలో ఎవరైనా భూమి లేని నిరుపేదలు కనుక అసైన్మెంట్ భూములు కొనుక్కుంటే వారికే మరొక అసైన్మెంట్ పట్టా ఇస్తారు. ఇవి అసైన్మెంట్ భూములకు ఉన్న ఎక్సెప్షన్స్. ఇప్పటిదాకా నేను ఏ 6 రకాలు పేర్కొన్నానో ఈ 6 రకాల అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు చెల్లుతాయి. మరి ముఖ్యంగా ఈ 6లో మొదటి 5 ఏవైతే ఉన్నాయో అలాంటి భూములు పట్టా భూములతో సమానము. ఈ భూములు కనుక నిషేధిత జాబితాలో కనుక చేరిపోయి ఉంటే జిల్లా కలెక్టర్లకి దరఖాస్తు పెట్టుకొని ఆ నిషేధిత జాబితాల నుంచి తొలగించుకున్న తర్వాత ఇప్పుడు నేను పేర్కొన్న అసైన్మెంట్ భూముల్ని కొనుగోలు చేయొచ్చు. ఈ 6 కాకుండా ఇతర ఏ విధంగానైనా సరే అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు జరిగినట్లయితే సంబంధిత తహసీల్దారు పిఓటి చట్టం కింద కేసు పెడతారు. అమ్మిన వాళ్ళకి, కొన్న వాళ్ళకి, అంటే అసైన్ ఎవరైతే ఉన్నారో అసైన్మెంట్ పొందిన వ్యక్తికి, ఇప్పుడు ఎవరి ఆధీనంలో ఆ భూమి అవుతుందో ఆ వ్యక్తులకు కూడా నోటీసులు వెళ్తాయి, విచారణ చేస్తారు. ఒకవేళ పిఓటి చట్టం ఉల్లంఘన జరిగింది అనే నిర్ధారణ కనుక జరిగితే తహసీల్దార్ దగ్గర 4 ఆప్షన్స్ ఉంటాయి ఆ భూమిని ఏం చేయొచ్చు అనే దానికి. ఒకటి, ఆ భూమిని తిరిగి మొదట ఎవరైతే అసైన్ ఉన్నారో, మొదట భూమి పొందిన వ్యక్తి ఉన్నారో వారికి అప్పగిస్తారు. 2, లేదా ఆ భూమిని ఇంకొక భూమి లేని పేద వ్యక్తికి ఇస్తారు. 3, ఆ భూమిని ప్రభుత్వం తన ఆధీనంలోనే ఉంచుకుంటుంది. 4, ఆ భూమిని ప్రజా ప్రయోజనాల కోసం వినియోగించటం జరుగుతుంది. ఎప్పుడు ఏది చేస్తారంటే కనుక సాధారణంగా మొదటి ఎవరైతే అసైని ఉన్నారో వారికే తిరిగి అప్పగించాలి. ఒకవేళ ఆ కుటుంబం కానీ ఆ వ్యక్తి కానీ ఆ భూమిని తీసుకోవడానికి ఇష్టపడకపోయినా, లేదా ఇప్పటికీ ఆ కుటుంబం భూమి లేని పేద కుటుంబం కాకపోయినా, భూమి ఇచ్చినప్పుడు పేదవాళ్ళు కావచ్చు, కానీ ఇప్పటికీ పేదవాళ్ళు కాకపోతే ఆ భూమి వాళ్ళకి ఇవ్వరు. ఆ భూమిని ఇంకొక భూమి లేని నిరుపేదకి అసైన్మెంట్ చేయటం జరుగుతుంది. ఇక నోటిఫైడ్ ఏరియాస్ అంటారు. అంటే కొన్ని ప్రాంతాలని పిఓటి చట్టం కింద నోటిఫై చేశారు. ఆ నోటిఫైడ్ ప్రాంతాలలో కనుక అసైన్మెంట్ చట్టం, ఈ పిఓటి చట్ట ఉల్లంఘన కనుక జరిగినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఆ భూమిని తిరిగి మొదటి అసైన్కి ఇవ్వరు. నోటిఫైడ్ ఏరియాలో పిఓటి చట్టం ఉల్లంఘన జరిగితే ఆ భూమిని ప్రభుత్వమే తీసుకుంటుంది, ఆ భూమిని ప్రజా ప్రయోజనాల కోసం వినియోగించుకోవటం జరుగుతుంది. అంటే నోటిఫైడ్ ప్రాంతంలో పిఓటి చట్ట ఉల్లంఘన జరిగితే ఆ భూమి ప్రభుత్వానికి వెళ్తుంది, ప్రజా ప్రయోజనాలకు వాడతారు. నోటిఫైడ్ కాని ప్రాంతంలో అయినట్లయితే మొదట అసైనీ కన్నా ఇస్తారు, లేదా ఇంకొక భూమి లేని నిరుపేద కన్నా ఆ భూముల్ని అసైన్మెంట్ చేయటం జరుగుతుంది. ఇక ఇది ఒక కాన్సిక్వెన్స్, ఇంకా రెండోది ఏంటంటే దీంతో పాటుగా ఎవరైనా పిఓటి చట్టాన్ని ఉల్లంఘించి అసైన్మెంట్ భూములు కొనుగోలు చేసినా, 2, తహసీల్దారు ఆ భూమి మీద ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత కూడా ఆ భూమిని ఖాళీ చేయకుండా ఆ భూమిలో కొనసాగినా సరే వారి మీద క్రిమినల్ కేసు పెట్టడానికి అవకాశం ఉంది. కానీ కేసు తహసీల్దార్ కానీ ఇతర రెవెన్యూ అధికారి కేసు పెట్టాలి. ఒకసారి కేసు పెట్టి కేసు నిర్ధారణ కనుక జరిగితే, పిఓటిని ఉల్లంఘించి భూములు కలిగి ఉన్నట్టుగా నిర్ధారణ జరిగితే 6 నెలల జైలు శిక్ష, 2000 రూపాయల వరకు జుర్మానా విధించడానికి కూడా ఈ పిఓటి చట్టంలో నియమాలు ఉన్నాయి. ఇది పిఓటి చట్టం కనుక ఉల్లంఘన జరిగితే. ఇక ప్రస్తావించాల్సిన ఇంకా 2 భారీ మార్పులు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఇంటి స్థలాలకు సంబంధించి ప్రభుత్వం పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం ఏం చెప్పింది కొత్త సవరణలో అంటే,
అసైన్డ్ భూములు అమ్మడం, కొనడం చేస్తే చట్టం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? అసలు పీఓటీ చట్టం ఉల్లంఘన జరిగితే అన్యాక్రాంతమైన భూమిని తిరిగి ఇస్తారా? ఇటీవల కాలంలో అసైన్మెంట్ చట్టంలో జరిగిన సవరణలు ఏంటి? వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇంటి స్థలానికి పట్టా ఇచ్చిన 20 సంవత్సరాల తర్వాత ఆ ఇంటి స్థలాలని అమ్ముకోవచ్చు అని ఒక సవరణ తీసుకొచ్చారు. రెండవది, ఒక 20 సంవత్సరాలు పూర్తి కాకపోయినా సరే 2019 జనవరి నాటికి ఎవరైతే ఇంటి స్థలాలు అమ్ముకున్నారో అవన్నీ చెల్లుబాటు అవుతాయి అని ఇంకొక సవరణ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక ఇటీవల వచ్చిన మూడో సవరణ ఏంటంటే, విండ్ మిల్స్ పెట్టుకోవడానికి ఏదైతే సాంప్రదాయేతర కరెంటుని ఉత్పత్తి చేయడం కోసం ఏమన్నా భూములు అవసరం పడితే అలాంటి వాటి కోసం గ్రీన్ ఎనర్జీ కోసం అసైన్మెంట్ భూముల్ని లీజుకి ఇవ్వడానికి కూడా అవకాశం కల్పిస్తూ ఇటీవల అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్లో సవరణ చేయటం జరిగింది. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే నేను 2 సవరణలు ఆల్రెడీ ప్రస్తావన చేశాను. 2017 నాటికి గనక భూమి లేని పేదలు భూమి కొనుక్కుంటే వాళ్ళ పేరు మీదనే అసైన్మెంట్ ఇవ్వమని చెప్పి చట్ట సవరణ జరిగింది. రాబోయే రోజుల్లో పీఓటీని ఉల్లంఘించి భూములు కనుక కొనుగోలు చేసిన వాళ్ళని రెగ్యులరైజ్ చేయడానికి కూడా మరొక సవరణ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. మొత్తంగా ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలులో ఉన్న అసైన్మెంట్ భూములకు సంబంధించిన నియమాలు, చట్టాలు.
వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూములలో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై hmtv నేలతల్లి నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి రైతులు పంపిన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణాత్మక సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
మీరు ఇంకేం మీ సందేహాలు, సమస్యలు ఏమన్నా ఉంటే భూమికి సంబంధించి 9000222674 ఈ నంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. ఈ వారం ప్రశ్నలు చూసినట్లయితే, ఒకటి, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన భూమిని మళ్ళీ తిరిగి తీసుకుంటుందా, తీసుకోకుండా ఏమైనా రక్షణలు ఉన్నాయా అని అడుగుతున్నారు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన అసైన్మెంట్ భూమి ఏదైతే ఉంటుందో ఆ పట్టాలోనే ఒక నియమం రాసి ఉంటుంది, ప్రభుత్వానికి అవసరమైనప్పుడు ఈ భూముల్ని వెనక్కి తీసుకుంటాము అని. అట్లా ప్రభుత్వానికి అవసరమైన ప్రతి సందర్భంలో కూడా అసైన్మెంట్ భూముల్ని తిరిగి తీసుకుంది. అలా తీసుకుంటప్పుడు చాలా సందర్భాల్లో డబ్బులు కూడా చెల్లించలేదు, ఎలాంటి నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కానీ 2013లో వచ్చిన భూసేకరణ చట్టం ఏమంటుందంటే, భూసేకరణ చట్ట ప్రకారం అసైన్మెంట్ భూములు తీసుకున్నా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి అంటుంది. రిజిస్ట్రేషన్ వాల్యూ ఏదైతే ఉంటుందో ఆ రిజిస్ట్రేషన్ వాల్యూకి 1 నుంచి 1.5% రెట్టింపు చేస్తారు. దానికి 100% సొలేషియం యాడ్ చేస్తారు. అంటే దాదాపుగా 1,00,000 రూపాయలు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంటే 4 నుంచి 6 లక్షల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఆ క్యాలిక్యులేషన్ ఫార్ములా ప్రకారం చేసుకొని చూసుకోండి. ఇవి ఈ వారం మీరు పంపిన ప్రశ్నలో కొన్నిటికి సమాధానాలు. వచ్చే వారం మరింత సమాచారం, మరిన్ని ప్రశ్నలకు సమాధానంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.